అందరికీ నమస్కారం, welcome to our channel. Anantapuram జిల్లాలో ఉన్నటువంటి మీసాల గురవయ్య, అంటే మేమంతా అనంతపురం జిల్లా వాసులు మీసాల గురవయ్య అని చెప్పేసి చాలా ముద్దుగా పిలుచుకుంటాము. యాక్చువల్గా ఏంటంటే అతని పేరు thopudurthi prakash reddy. ఇతను YSRCP పార్టీ నాయకుడు, మాజీ రాప్తాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అనమాట. ఇతగాడు గత రెండు మూడు రోజులుగా ఫుల్గా ఎలివేషన్లు వేయించుకుంటా ఉన్నాడు. ఏంట్రా విషయం అంటే, మొన్నటికి మొన్న లోకల్ బాడీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ YSRCP పార్టీకి సంబంధించినటువంటి, అఫ్కోర్స్ మనము గతంలో చూసాము లోకల్ బాడీ ఎలక్షన్లలో జ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఏ విధంగా ప్రవర్తించిందో, ఏ విధంగా మొత్తం స్థానాలను కైవసం చేసుకునిందో అదంతా మనం చూసాం. దానికి సంబంధించినటువంటి కొన్ని మిగిలిపోయినటువంటి మున్సిపాలిటీలలో, మిగిలిపోయినటువంటి సంస్థల్లో మొన్న ఎలక్షన్ జరిగిందనమాట. అక్కడ ఈ తోపుదుర్తి ప్రకాష్ వెళ్ళి సవ్యంగా జరుగుతున్నటువంటి ఎన్నికలను రాద్ధాంతం చేశాడు. అక్కడ పోలీసుల మీద లకారాలతో బూతులు తిట్టాడనమాట. అక్కడి నుంచి ఇక ఈ పేటిఎం పెయిడ్ బ్యాచ్ ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి ఎలివేషన్ వేయడం మొదలుపెట్టారు, కేజీఎఫ్ బ్యాక్గ్రౌండ్ వేసి. తర్వాత ఈయన గారు సందులో సమారాజ్యం దొరికిందే ఎలివేషన్ అని చెప్పేసి ఇక వార్తల్లో నిలుద్దామని చెప్పేసి సీటికి మాటికి సీటికి మాటికి ఈయన గారు ప్రెస్ ముందుకు వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నిన్నటికి నిన్న రాప్తాడులో ఒక హత్య జరిగితే దాన్ని కూటమి ప్రభుత్వం మీద నెట్టేసి అక్కడ ప్రస్తుతం ఎవరైతే ఎమ్మెల్యేగా ఉన్నారో పరిటాల సునీతమ్మ గారు, ఆవిడే కక్ష రాజకీయాలకు పాల్పడుతూ ఉంది, ఆవిడ ఇష్టం వచ్చినట్టు వైసీపీ కార్యకర్తలను చంపేస్తూ ఉంది, ఇదంతా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగానే జరుగుతూ ఉంది అని చెప్పేసి ఈ thopudurthi prakash reddy మాట్లాడుతూ ఉన్నాడు. అదంతా పక్కన పెడదాం ప్రకాష్ రెడ్డి, ఫస్ట్ నువ్వు మీసం ఎందుకు తీయలేదో అది చెప్పు ఫస్ట్. రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల సునీత కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో గెలిస్తే నేను ఒకవైపు మీసం తీసుకుంటాను అని చెప్పేసి మీడియా సాక్షిగా మాట్లాడినటువంటి నువ్వు ఓడిపోయావు. అదే పరిటాల సునీత గారు బంపర్ మెజారిటీతో రాప్తాడు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు అసెంబ్లీలో. మరి నువ్వు ఇన్ని సొల్లు మాటలు మాట్లాడేవానివి, ఆ రోజు మీసం తీసి గనక నువ్వు నీ మాట మీద నిలబడి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఓడిపోయినా కూడా నువ్వు మగాడి కింద లెక్కేసేవాళ్ళు అనంతపురం జిల్లాని ప్రజలంతా. కానీ నువ్వేం చేసావు? ఇక నేను నా నోటితో చెప్పకూడదు, చాలా దారుణంగా ఉంటుంది. నువ్వు ఈరోజు వచ్చేసి మాట్లాడుతూ ఉన్నావు ఎమ్మెల్యే గురించి. పరిటాల కుటుంబం, పరిటాల రవీంద్ర గారు కావచ్చు, పరిటాల సునీతమ్మ కావచ్చు, పరిటాల శ్రీరామ్ కావచ్చు, సిద్ధార్థ్ కావచ్చు, ఎవరైనా సరే పేదలకు అండగా నిలవడం కోసమే వాళ్ళు ఉద్యమకారులైనారు, పేదలకు అండగా నిలవడం కోసమే వాళ్ళు రాజకీయ నాయకులైనారు, పేదలకు అండగా నిలవడం కోసమే మీ పార్టీ నాయకుడికి ఎదురు నిలబడినారు. అటువంటి కుటుంబం వాళ్ళది. వాళ్ళ గురించి అవాకులు శవాకులు పేలుతున్నావు, నీకు బుద్ధి మానం ఉందో లేదో మాకైతే తెలియట్లే. అటువంటి కుటుంబం పోయి పేదల మీద అది పార్టీలు వేరే ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, పేదల మీద దాడులకు తెగబడతారు అని చెప్పేసి నువ్వు చెబితే విని నమ్మే అంతటి దౌర్భాగ్య స్థితిలో అయితే రాప్తాడు ప్రజలు లేరు. ఇది వాస్తవం, కనిపెట్టుకో thopudurthi prakash reddy. ఇంకా నువ్వు మాట్లాడుతున్నావు కదా రెడ్ బుక్ రాజ్యాంగము అని చెప్పేసి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం. దాన్నే అమలు చేస్తూ ఉన్నారు. దాన్ని అమలు చేస్తూ ఉన్నారు కాబట్టే మీకు రెడ్ బుక్ రాజ్యాంగం లాగా కనిపించింది. గత ఐదు సంవత్సరాలు అంబేద్కర్ రాజ్యాంగం లేదు ఆంధ్రప్రదేశ్లో, రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది కాబట్టి గత ఐదు సంవత్సరాలు మీరు రాజారెడ్డి రాజ్యాంగంలో పనిచేశారు కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలు కానీ క్లాజులు కానీ శాంతి భద్రతలకు సంబంధించి ఏదైనా కావచ్చు, వాటి గురించి మీకు తెలియకపోవచ్చేమో కానీ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏముంటుంది అంటే ఎవడైతే తప్పుడు మనిషి ఉన్నాడో, ఎవడైతే తప్పులు చేశాడో వాడిని ఖచ్చితంగా జైళ్ళ పాలు చేస్తారు. ఇది అంబేద్కర్ రాజ్యాంగంలో ఉంది. మీకు తెలియదేమో, మీదంతా రాజారెడ్డి రాజ్యాంగం కదా, మీకు తెలిసే అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తూ ఉంది కాబట్టి ఎవడైతే దోపిడీలకు పాల్పడ్డాడో, ఎవడైతే హత్యాకాండకు పాల్పడ్డాడో, ఎవడైతే రౌడీజము, గూండాయిజము ఇటువంటి సంఘ విద్రోహ శక్తులుగా మారిపోయినారో వాళ్లకు ఈ అంబేద్కర్ గారి రాజ్యాంగం సుక్కలు చూపిస్తుంది. నువ్వు కూడా కాసుకో, రాప్తాడు చుట్టుపక్కల నువ్వేమేం చేసినావు మాకు అందరికీ తెలుసు. దాని మీద కూడా నీ నీ వంతు వస్తుంది, వెయిట్ చేయి, ఆవేశపడాకు, తొక్కులాడాకు. ఏంటికి అంతగా తొక్కులాడుకొని గుడ్డలు చించుకుంటున్నావు? ఏం తొక్కులాడాకు, నీ వరకు కూడా వస్తుంది. రాప్తాడు చుట్టుపక్కల ఐదు సంవత్సరాల పాటు నువ్వు ఏం చేసినావు, మీ అన్న ఏం చేసినాడు, నీ తమ్ముళ్ళు ఏం చేసినారు, అన్నీ బయటకు వస్తాయి. పా రజా, తట్టుకోరంతా, తొక్కులాడాకు. ఏంటికి తొక్కులాడుతున్నావు? సి ప్రజలందరికీ మళ్ళీ ఇంకా క్లారిటీగా చెప్తా ఉన్నా, నారా లోకేష్ గారు ఆయన యువగళం పాదయాత్రలో చాలా క్లారిటీగా ఆయన పాదయాత్ర చేసిన ప్రతి నియోజకవర్గంలో ప్రజలకు రెడ్ బుక్ అనేటటువంటి పుస్తకాన్ని చూపించి ఆయన చెప్పినటువంటి మాట మళ్ళీ మేము గుర్తు చేస్తూ ఉన్నాం. రెడ్ బుక్ అనేది ప్రజల కోసం కాదు, లేదంటే పార్టీల కార్యకర్తల కోసం కాదు. రెడ్ బుక్ అనేది ఎవడైతే చట్టాలని ఉల్లంఘించి ఇష్టారాజ్యంగా ప్రజల మీద దాష్టికాలకు పాల్పడ్డాడో వాడి కోసం రెడ్ బుక్. ఎవరైతే ప్రజల్ని పీడించుకొని తిన్నారో రాజకీయ నాయకులం అనేటటువంటి ముసుగులో వాళ్ళ కోసం ఈ రెడ్ బుక్. ఎవడైతే అవినీతి చేశాడో, ఎవడైతే అక్రమాలు చేశాడో, ఎవడైతే ఇష్టారీతిన ఉచ్చం నీచం మర్చి మాట్లాడాడో వాళ్ళ కోసం ఈ రెడ్ బుక్కే కానీ ప్రశాంతంగా బతుకుదామనుకునేటటువంటి ప్రజల కోసమైతే కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇటువంటి రాజకీయ వీళ్ళను ఏమనాలో కూడా అర్థం కావట్లే. ఇట్లాంటి వాళ్ళ మాటలు ప్రజలు విశ్వసించే పరిస్థితిలోనే లేరు. మీరు ఎంత గుడ్డలు చించుకున్నా వచ్చే ఎలక్షన్లో మీకు డిపాజిట్లు కూడా దక్కవు, ఇదైతే కన్ఫర్మ్. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.